సింగరేణిలో కార్మికుల సమస్యలను నిర్మాణాత్మక సమావేశాల ద్వారా పరిష్కరిస్తామని, ఒప్పందాలు చేసేది గుర్తింపు సంఘం ఏఐటీయూసీ అని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు తెలిపారు. శుక్రవారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో కార్మికుల హక్కుల సాధన కోసం, సంస్థ అభివృద్ధి కోసం ఏఐటీయూసీ గత ఎనిమిది దశాబ్దాలకు పైగా అనేక పోరాటాలు, ఉద్యమాలు, సమ్మెలు చేసి హక్కులను సాధించిన చరిత్ర ఏఐటీయూసీ యూనియన్ దని వారు పేర్కొన్నారు. నేడు కార్మిక వర్గం అనుభవిస్తున్న ప్రతి హక్కు వెనుక ఏఐటీయూసీ యూనియన్ నాయకుల ప్రాణత్యాగం ఉందని వారు పేర్కొన్నారు. సింగరేణిలో ఏడు సార్లు జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీయూసీ నాలుగు సార్లు గెలిచి ఎన్నో హక్కుల సాధన కోసం అనేక అగ్రిమెంట్లు జరిగిందని వారు తెలియజేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన యాజమాన్యం గుర్తింపు పత్రం ఇవ్వగానే కార్మికుల సమస్యల పరిష్కారానికి సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేయాలని యాజమాన్యానికి లేఖ రాయటం జరిగిందని, దాని మూలంగా యాజమాన్యం నవంబర్ ఇరవై ఎనిమిదిన డైరెక్టర్ ప లెవెల్లో స్ట్రక్చర్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో కార్మికులకు సంబంధించిన పది ముఖ్యమైన డిమాండ్లు పెట్టగా యాజమాన్యం కొన్ని అంగీకరించిందని, మిగతా డిమాండ్లు సి అండ్ ఎండి లెవెల్లో జరిగే సమావేశంలో మాట్లాడి పరిష్కారం చేస్తామని వారు తెలిపారు. ఆర్జీవన్ ఏరియాకు సంబంధించిన సమస్యల్ని పరిష్కారం కోసం నవంబర్ ముప్పైన ఆర్జీవన్ యాజమాన్యంతో మాట్లాడడం జరిగిందని, కొన్ని సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారని, మిగతా వాటిని కార్పొరేట్ లెవెల్లో జరిగే సమావేశంలో మాట్లాడడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. అదేవిధంగా కొన్ని సంఘాలు వ్యక్తిగత విషయాలను యూనియన్పై రుద్దుతూ విమర్శలు చేయడం సరైంది కాదని, ట్రేడ్ యూనియన్ విధానంగా కార్మికుల సమస్యల పరిష్కారంపై సద్విమర్శలు, సూచనలు చేయాలని, అనవసర విమర్శలు మానుకోవాలని వారు సూచించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని సింగరేణి కార్మిక వర్గం ఉద్యమించాలని వారు కోరారు. ఏఐటీయూసీ యూనియన్ ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం యాజమాన్యంతో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తామని, లేనిచో ఏఐటీయూసీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని వారు తెలిపారు.
దయచేసి రేపు ఇరవై రెండు తారీఖు రోజు భాస్కరరావు భవన్లో జనరల్ బాడీ సమావేశం ఉంది. ఈ సింగరేణి సంస్థ ఎటు పోతుంది, మనం కష్టపడే రక్తాన్ని దారపోసి చెమటొచ్చిన డబ్బులన్నీ ఎటు పోతున్నాయి, దానికోసం రేపు జనరల్ బాడీ పెట్టాం. దాంట్లో తీర్మానం చేస్తాం. మన పోరాటం మొదలు పెడుతున్నాం. మొన్ననే కదా మాకు ఇచ్చిన తొమ్మిదో తొమ్మిదో నెలనే కదా. ఓడంటాడు అడుగుతున్నాడని, ఓడంటాడు ఓడు, ఏందండి ఇది? అర్థం చేసుకొని కార్మికులు ప్రశ్నిస్తే సమాధానం చెప్తాం, కానీ తెలిసి ఉండి కార్మికులను డ్యామేజ్ చేయడానికి మాట్లాడితే అది నీ తవ్వుకున్న బొందలు నువ్వే పడతావు. కార్మికులందరూ ఇలా పాస్ట్ ఉన్నారు, అందరూ తెలుసుకుంటున్నారు ఎవరు వ్యవస్థ ఏందని. ఖచ్చితంగా కార్మిక వర్గం కోసం ప్రాణాలే వడ్డించిన వాళ్ళం, త్యాగం చేసిన వాళ్ళం, జైళ్ళ పాలైన వాళ్ళం, కొట్లాటలు అయిన వాళ్ళం, ఇంక్రిమెంట్ కట్ అయిన వాళ్ళం, డిస్మిస్ అయిన వాళ్ళం ఉన్నాం.
యూనియన్ కోసం, కార్మికుల కోసం. ఇదో పెద్ద లెక్కనా మాకు? ఏ ప్రభుత్వం ఉన్న పోరాటం చేస్తాం.
చేపడతా దాన్ని కూడా చూద్దాము. మనం ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం ప్రతి విషయం మీద, ఆర్జీవన్ మేనేజ్మెంట్ మీద మనం ఒత్తిడి తీసుకొస్తాం. ఈ టూ టూ ఏకు సంబంధించి మనం పని స్థలాలు కల్పించుకోవాలి, మన బావికి మంచి ప్రొడక్షన్ రావాలి, అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇక అది రా అది కావాలంటే మనకు ఆ బూడిదన యాస రావాలి. ఇప్పుడు ఊసీ పైలో ఉసుక ఉంది, అలా నింపినటువంటి ఉసుక తీస్తాను కానీ ఆ తీసుకొస్తా అంటే మొత్తం బోల్డార్లు, బొగ్గు బోల్డార్లు కానీ మట్టి బోల్డార్లు కానీ రావడం జరుగుతుంది. దాన్ని కూడా టెండర్ వేసిండు, దాన్ని క్లీన్ చేసి మంచి ఉసుకే మనం డైరెక్ట్ మన స్టవింగ్ చేసి వెళ్ళిపోయే విధంగా అది కూడా టెండర్ వస్తుంది. ఇవన్నీ కూడా కొంత టైం పడుతుంది. ఈ టైంలోపు మన టూ టూ ఏలో మళ్ళీ పునరు పునరు ప్రొడక్షన్ గతంలో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా తీసుకొచ్చే విధంగా ఉన్నది. ఈ నెల కూడా మనకి ఆర్జీవన్లో స్వచ్ఛ సమావేశం ఉన్నది. అందులో పద్నాలుగు డిమాండ్లు పెట్టినాము. అలా చాలా ఈ టూ టూ ఏకి సంబంధించినవి ఉన్నాయి, ఈ ఆర్జీవన్కి ఏరియాకి సంబంధించిన ఉన్నది, క్వార్టర్ల సమస్య ఉన్నది, చాలా విషయాల మీద చర్చిస్తా ఉన్నాము. చాలా.
ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు S Venkatareddy, Ponnala Venkataiah, Karampuri Venkanna, P Ravi, Peddelli Shankar, Sana Jalapathi, Joseph, L Ramesh, S K Azim Pasha తదితరులు పాల్గొన్నారు.